సినిమాల ద్వారా దొంగకోళ్ళు.
దొంగ కోళ్ళలో పరిచయం అయ్యారు.
ఓకే. ఓకే. ఓకే.
పరిచయం అయ్యి కూర్చుంటున్నాం కదా బ్రహ్మానంద గారు, మేము అందరూ ఉన్నాం కదా అందులో.
అవునవును. అవును. అవునవును.
మన చచ్చిపోయారు ప్రసాద్ గారు, డాక్టర్ ప్రసాద్ గారు ఉండేవారు కదా, మినిస్టర్ చేశారు.
ఆ! అవునవునవును.
ఆయన కూడా దొంగ కోళ్ళు యాక్ట్ చేశారు.
ఓకే.
ఆయన, నేను, చిట్టిబాబు,
అయన్నీ హిట్ మూవీస్ కదా! దొంగకోళ్ళు, జూలకటక మొత్తం అన్ని కామెడీ కామెడీగా.
చిట్టిబాబు వాళ్ళందరం కూర్చునేవాళ్ళం.
ఆ!
లంచ్ టైమో ఏదో లొకేషన్లో పెద్ద పెద్ద ఇళ్ళు కదా వెళ్ళేవాళ్ళం వైజాగ్లో.
అవునవును. అవును. అవును.
అక్కడ కూర్చున్నప్పుడు కొత్తగా వచ్చింది ఏ ఊరు అది ఇది అడుగుతారు కదా.
ఆ! అంతే.
నూతన్ ప్రసాద్ గారు, అప్పుడు నూతన్ ప్రసాద్ గారు పడిపోలే, నూతన్ ప్రసాద్ గారు వీళ్ళందరూ ఉండేవారు.
ఆ! హ్మ్. హ్మ్.
ఏ ఊరు ఏ ఊరు అనుకుంటాం కదా,
అంతేగా. అక్కడ విచిత్రం ఏంటంటే మీరు కలిసినోళ్ళు మొత్తం ఆంధ్ర వాళ్ళే.
ఆంధ్ర వాళ్ళే అక్కడక్కడ వాళ్ళే కదా.
<chuckles> అవును. అందరూ అక్కడక్కడ వాళ్ళే.
అందుకని ఎప్పుడైనా వచ్చినప్పుడు ఫస్ట్ క్లాస్ టికెట్ తీసేవాళ్ళు కదా.
హ్మ్.
వచ్చేటప్పుడు మన బ్రహ్మానందం గారు, సత్యనారాయణ గారు, ట్రైన్ అంటే ఇక ఫస్ట్ క్లాస్ అదొకటే.
హ్మ్.
అప్పట్లో ఏసీలు ఏం లేవు, అందులోనే వచ్చేవాళ్ళు అందరూ.
హ్మ్. హ్మ్. హుహు. మంచి అంటే అందరూ చక్కగా సరదా కబుర్లు చెప్పుకుంటూ వచ్చేవాళ్ళు.
బాగానే ఉండేవారు, నాతో బాగానే ఉండేవారు.
ఓకే. ఓకే.
అప్పుడు పిల్లలు ఎంతమంది ఇది అది ఏదో పిచ్చపట్టి అయ్యో మాట్లాడతారు కదా, ఏం చేస్తున్నారు అది ఇది అంటే.
అంతే. అంతే. <chuckles> అంటే వాళ్ళందరూ గూడా అప్పుడు ఇప్పుడంత పాపులర్ కాదు. బ్రహ్మానందం గారు వాళ్ళు.
బ్రహ్మానంద గారు వచ్చిన కొత్త అయినా కూడా చాలా హిట్ సినిమాలు వచ్చేసినాయి అప్పటికి.
ఆ! అవును.
అహనా పెళ్ళంటే అన్నీ వచ్చేసినాయి, బాగా ఫేమస్ అయిపోయారు, ఫేమస్ అయిపోయారు.
<chuckles> ఓకే. ఓకే. <chuckles> హ్మ్.
అక్కడ ఎక్కడ ఫైవ్ లైట్స్ అని ఒకటి ఉంటుంది, అక్కడే అక్కడ వాళ్ళ ఇల్లు.
హ్మ్. హుహు. ఎ చెన్నైలోనేనా అందరూ?
ఎప్పుడు చెన్నైలోనే వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని.
ఓకే. హ్మ్.
అసలు చాలామంది ఇళ్ళకి వెళ్తూ ఉండేదాన్ని నేను, డైరెక్టర్స్ ఆఫీసులకి వెళ్తూ ఉండేదాన్ని తిరగటానికి.
హ్మ్. ఓకే. <chuckles>
వెళ్ళినప్పుడు దగ్గరలో ఉన్నారంటే బ్రహ్మానంద గారి ఇంటికి వెళ్తాను. చిన్నపిల్లలు ఇద్దరు మగపిల్లలు, అప్పటి నుంచి తెలుసు నాకు బాగా, ఆవిడ బాగా తెలుసు, చాలా బాగా మాట్లాడతారు ఇప్పుడు వెళ్ళినా కూడా.
హ్మ్. అవును. తెలుసు. <chuckles> ఓకే. హ్మ్. నై నైస్. నైస్.
బాగా మాట్లాడు.
సో, ఇప్పుడు మరి చాలా కాలం అవుతుంది. ఇప్పుడు మీరు ఇండస్ట్రీలో లేరు. ఆఫ్‌కోర్స్ అయినా గాని పరిచయాలయితే ఉంటాయి. ఇప్పటికి ఎప్పుడైనా కలవడాలు, మాట్లాడ్డాలు, వాళ్ళ ఇళ్లలో ఏదైనా జరిగినప్పుడు వెళ్ళడాలు?
అసలు అంత ఇది లేదమ్మా. సత్యనారాయణ గారిని చూద్దాం చూద్దాం, ఆరోగ్యం బాగాలేదు చూద్దాం చూద్దాం అనుకుంటూనే ఉన్నాను, పోయారు.
అయ్యో!
ఎందుకు కోట శ్రీనివాసరావు గారిని, ఆయనతో కూడా నేను చాలా సినిమాలు చేశాను, ఆయనతో కూడా చూద్దాం చూద్దాం అనుకున్నాను, పోయారు.
హ్మ్.
అదే అంటున్నా బాబు, ఇదే మొన్న పిల్లలతో కూడా అన్నా, హరితతో ఏంటి చూద్దాం చూద్దాం అనుకున్నాను బాబు.
హ్మ్.
ఎక్కడైనా ఫంక్షన్లో కల్పించేవారు మన కోడి రామకృష్ణ గారు, కోడి రామకృష్ణ గారి సినిమా కూడా చేశాను నేను.
హ్మ్. ఆ!
కోడి రామకృష్ణ గారు, మా కోట శ్రీనివాసరావు గారు, వీళ్ళందరూ కనపడి అయ్యో Vijaya Durga రా కూర్చో కూర్చొని అట్లా కూర్చోబెట్టుకునే వాళ్ళ పక్కనే.
హ్మ్. హ్మ్.
అంత ఇదిగా ఉండేవాళ్ళు. చే సినిమాలు చేసినప్పుడు అమ్మో నిజంగా అది ఒక కుటుంబంలో ఉండేది.
హ్మ్. సిన్
చంద్రమోహన్ గారు అయితే చెన్నైలో కదా, ఆయన చూడలేకపోయినా ఆయన కూడా చాలా ఇష్టం.
హ్మ్.
నేను జూలకటక అంతా ఆయన ఆయన తల్లినే నేను, చంద్రమోహన్ గారి తల్లి.
హ్మ్. ఓకే.
చంద్రమోహన్కి అమ్మాయి పేరు తులసి, తులసికి మదర్.
హ్మ్. హ్మ్.
ఆయన పే ఆయన భార్య ఎవరు, రమణమూర్తి గారు.
హ్మ్.
రమణమూర్తి గారు తెలుసా?
తెలుసు.
సోమయాజుల బ్రదర్, ఆయన వైఫ్, ఆ క్యారెక్టర్.
తెలుసు. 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 ఓకే. సూపర్. హ్మ్.
అంటే సినిమాల్లో లైక్ ఇప్పుడు మీరు ఇండస్ట్రీకి మీరు సినిమాల్లోకి వెళ్లారు.
మంచి క్యారెక్టర్.
అండ్ పిల్లల్ని తీసుకువెళ్ళడానికి ఎప్పుడు?
ఇవన్నీ చేస్తూ ఉండగానే పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారంటే బాగుంటారా, ఏదో ఫోటోలు మామూలు ఫోటోలు ఉంటాయి కదా, అది చూస్తే ఫోటో ఇది పెట్టుకో ఒకసారి, ఫోటో ఇది పెట్టుకుంటే మీకు ఫోటో షూట్ పెట్టుకుంటే అక్కడ అక్కడ ఒక బ్రదర్స్ ఎవరో బ్రదర్స్ ఉండేవారమ్మా, వాళ్ళు బాగా ఫోటోలు తీస్తారు.
ఫోటోషూట్. ఎక్కడ చెన్నైలోనా?
సినిమా చెన్నైలోనే, అన్నీ చెన్నైలోనే.
ఓహ్! ఓకే. ఆ!
ఒకసారి ఫోటోలు తీయించాం.
హ్మ్.
సెబాస్టియన్ బ్రదర్స్, సెబాస్టియన్ బ్రదర్స్ వాళ్ళు బాగా ఫేమ్ అక్కడ అసలు.
ఓహ్! హ్మ్. హ్మ్.
వాళ్ళతో ఫోటోలు తీయించాం, హరితే తీయించాం ముందు.
హ్మ్. హుహు. హ్మ్.
ఇది ఇంకా టెన్త్కే రాలేదు కదా అసలు, మెట్రికులేషన్ ఏదో అవుతుంది ఏడో ఎనిమిదోలోనే, ఎయిత్ నుంచే మెట్రికులేషన్ రాయించేసాం.
చిన్న పిల్లలే కదా! ఆ! అవును. అవునవును. ఆ! ఓహ్!
అది రేలంగి గారి మనవడు, మళ్ళీ బాబాయ్ ప్రొడ్యూసర్స్ జయకృష్ణ గారని వాళ్ళ పిల్లలు, క్యామ్ మేకప్ మ్యాన్ ఉండేవారు శోభన్ బాబు గారికి ఎవరికి వేస్తూ ఉండారు మాధవరావు గారని, వాళ్ళ అమ్మాయి, చాలామంది ఉండేవారు.
హ్మ్. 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 హ్మ్.
ఇండస్ట్రీ గీతాంజలి గారు అబ్బాయి,
హ్మ్.
శ్రీనాథ్ గీతాంజలి గారు అబ్బాయి, రామకృష్ణ గీతాంజలి వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళ అబ్బాయిలందరూ మెట్రికులేషన్ బ్యాచ్
ఓకే.
ఒక స్కూల్లో.
హ్మ్.
వీళ్ళందరూ కలిసి భీమవరం వెళ్ళారు మెట్రికులేషన్ ఎగ్జామ్ రాయటానికి. అది ఎవరింటికి?
ఆ!
రేలింగ్ గారింటికి. రేలింగ్ గారి మనవడు కూడా క్లాస్మేట్ వీడికి, వీళ్ళకి.
ఓకే. <chuckles> ఓకే. ఓకే.
అత్త ఏంటో ఇండస్ట్రీ అంతా అట్లా కలిసిపోయింది.
హ్మ్. హ్మ్.
పద్మజ అని పెద్ద ప్రొడ్యూసర్ ఒక ఆయన, ఆయన పేరు రామలింగేశ్వరరావు గారు ఏదో ఉంది, దేవాలయం ఏదో శోభన్ బాబుతో దేవాలయం అని ఒక సినిమా తీశారు విజయశాంతి శోభన్ బాబు గారితో, వాళ్ళమ్మాయి పద్మజ.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు చూస్తే అందరూ సినిమా వాళ్ళ పిల్లలే ఉన్నారు.
<chuckles> ఓకే. హ్మ్.
ఇక అక్కడికి వెళ్ళి మెట్రికులేషన్ రాసి వచ్చింది. నైన్త్ టెన్త్ చదవాల, ఎయిత్ నుంచే మెట్రికులేషన్.
ఆ! ఓకే. <chuckles> సో, ఎలా అంటే ఆహ్
అంటే ఫోటోలు తీసిన తర్వాత ఇలా తీసుకెళ్ళి చూపించడం. అది ఇంకొక అదృష్టం ఏంటంటే మేము కేకే నగర్ నుంచి షిఫ్ట్ అయ్యి ఇటు వచ్చాం టీ నగర్ వైపుకి.
ఓకే.
టీ నగర్ కామ్దార్ నగర్ అని అక్కడికి వచ్చాం.
హ్మ్.
కామ్దార్ మా ఇంటి ఎదురుగుండానే చిరంజీవి గారు అరవింద్ వాళ్ళ ఆఫీసు.
ఓహ్! ఓహ్!
అసలు మా ఇంటి ఎదురుగుండానే వెళ్ళది.
ఆ!
మన తెలుగు వాళ్ళు గుడివాడంట అటు ఇటు ఆడవాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళ పిల్లలు ఉండేవాళ్ళు, అటు ఇటు వెళ్తూ ఉండేదంటే ఎక్కడ ఎవరమ్మ మీది?
హ్మ్. హ్మ్. హ్మ్.
అరవింద్ గారు వాళ్ళు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కనిపించేదాన్ని కదా, రోడ్డు ఉంటే కనిపిస్తే ఎవరంటే ఇలా మా అమ్మాయిని ఉందండి ఫోటోలు తీయించని తీసుకురమ్మన్నారు.
హ్మ్. హ్మ్.
ఎదురుగుండా ఆఫీస్గా ఆల్బమ్ తీసుకెళ్ళా,
హ్మ్.
తీసుకురమ్మన్నారు.
<chuckles> సూపర్.
తీసుకురమ్మంటే తీసుకెళ్ళా.
హ్మ్.
తీసుకెళ్ళిన తర్వాత సరే బాగుంది. ఇక మనకి ఏమి మాట్లాడలే. జస్ట్ అప్పుడు ఎలా ఉండే అంటే మన వాళ్ళ పిల్ల ఊరు నుంచి మన గుడివాడ నుంచి వచ్చారులే, అయినా బాగానే ఉంది కదా అన్నట్టు, కొత్త కదా, కొత్త ఇప్పుడు ఫేమ్ అప్పుడు రాజ్కుమార్ హీరో, రాజ్కుమార్ కొత్తగా వచ్చాడు కదా,
హ్మ్. హ్మ్. ఓకే. ఆ! తెలుసు 'రాజ్ కుమార్' గారు జూనియర్ చిరంజీవి.
ఆ అబ్బాయి హీరో, అందులో హీరోయిన్ ఈవిడ.
హ్మ్. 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 హ్మ్.
గొల్లపూడి మారుతీరావు గారు, అన్నపూర్ణ గారు, ఇలా కాంబినేషన్ బాగుంటుంది.
అవును, చాలా మంచి మూవీ అది.
ఆ, డబ్బు భలే జబ్బు.
పేరైతే నాకు గుర్తులేదు. ఆ డబ్బు భలే జబ్బు బాగుంటది సినిమా.
ఆ. అరవింద్ గారి సినిమా.
అవును.
అప్పుడు వీళ్ళందరూ అందరూ బాగా పరిచయాలు అయిపోయారు మాకు.
మంచి కాస్టింగ్ ఉంటారు అందులో. అందరూ ఓకే.
చిరంజీవి గారు ఏంటి అసలు అక్కడి నుంచి అందరూ బాగా పరిచయాలు అక్కడ.
యా. అయితే ఇక్కడ హరిత గారు యాక్చువల్ గా రావడం ఇండస్ట్రీకి, ఆవిడ కంటిన్యూస్ గా మూవీస్ చేయడం, మూవీస్ లో వచ్చిన పాపులారిటీ, సిస్టర్ క్యారెక్టర్స్ అవి బాగా చేసేవాళ్ళు.
సిస్టరే వచ్చినాయి ఇక్కడ.
ఓకే.
తమిళ్లే చేసింది ముందు నాతో పాటు. నేను ఫస్ట్ యాక్ట్ చేశా, ఇక్కడే యాక్ట్ చేశాను, తమిళ్లో కూడా నేనే యాక్ట్ చేశా ఫస్ట్.
ఓ
ఎస్పి ముత్తురామన్ గారి పిక్చర్ చేశా ఫస్ట్. అసలు తెలుగు కూడా రాకముందు నేను ఎస్పి ముత్తురామన్ గారి సినిమా చేశా.
ఓకే ఓకే.
స్టూడియోలకి ఇలా డైరెక్టర్స్ ఉంటారు పలానా చోట అంటే ఇలా తిరిగేదాన్ని. పొద్దున్నే ఒక ఏడు గంటలకంతా బస్ ఎక్కేసి వెళ్ళిపోయేదాన్ని. ఆఫీసులో ఒక ఆఫీస్ ఎక్కడో ఉంటుంది అనుకో, ఆ స్టాపింగ్ తెలియకపోతే ముందే దిగేస్తాన్ని. స్టాపులు తెలియదు కదా, చదువుకుంటుండేదాన్ని బుక్.
అవును.
ఏం చేస్తానంటే అక్కడ ఇంగ్లీష్లో కూడా ఉండేదే, షాపులు కొట్ల పేర్లు అన్నీ ఉంటాయి కదా.
అవును కదా.
అదేంటో నా మైండ్ ఇంగ్లీష్ అక్షరాల మీదకి వెళ్ళేది కాదు, తమిళే చదువుతా ఉండేదాన్ని.
నేర్చుకోవాలి అన్న పట్టుదలేమో.
ఆ, తమిళే చదివేదాన్ని, ఇంగ్లీష్ పక్కే వెళ్ళేది కదా, తమిళే అట్ట చదివి చదివి నేను తమిళ పుస్తకాలు చదువుతా ఇప్పుడు.
ఓకే. ఇప్పుడు తమిళ్ పర్ఫెక్టా?
పర్ఫెక్ట్. నేను రా రాయలేను కానీ చదివేస్తా.
ఎన్ని ఎన్ని రోజుల్లో తమిళ్ పర్ఫెక్ట్ గా నేర్చుకున్నారు?
ఒక సంవత్సరానికే. నేను మా పని వాళ్ళ అమ్మాయిని కూడా తమిళ అమ్మాయి కదా, పని వాళ్ళు చచ్చినట్టు తమిళ మాట్లాడాలి కదా.
అంతే కదా ఓకే, మొత్తానికి తమిళ మాత్రం ఏదో విధంగా వచ్చేసింది
అక్కడ. వచ్చేసింది. కాకపోతే నాకు హరితకి విజయ్కి కూడా కొంచెం వచ్చు చదవటం.
ఓకే.
రవళికి చదవటం రాదు. ఓ మాట్లాడడం మా అందరికంటే ఎక్కువ అచ్చం తమిళ అమ్మాయిలాగా మాట్లాడుద్ది.
ఓకే ఓకే. కాకపోతే చదవడం కొంచెం ఓకే.
చదవడం తనకు రాదు.
అండ్ తర్వాత సినిమాలు ఒక టైంలో చేస్తున్న ఆ టైంలో సడన్ గా సీరియల్స్ లోకి ఎందుకు హరితక్క సడన్ గా సీరియల్స్ ఎంట్రీ ఇచ్చి?
ఇదే cinema.
T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.